కావలిలో జరిగిన రిపబ్లిక్ డే వేడుకల్లో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతో పాటుపడుతున్నారని, దీనిలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు ఫిషింగ్ హార్బర్స్, నాలుగు పోర్టులు నిర్మించి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎంతో మంది యువతకు ఉద్యోగ కల్పనకు కృషి చేశారని, కావలి నియోజకవర్గంలో కూడా రామాయపట్నం వద్ద ఫిషింగ్ హార్బర్ ని నెలకొల్పారని, ఫిషింగ్ హార్బర్స్ వలన, పోర్టుల వలన వ్యాపారం అభివృద్ధి చెందడంతో పాటు గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయని, మత్స్యకారులకు జీవనోపాధి లభిస్తుందని, ఫిషింగ్ హార్బర్స్ కు అనుసంధానంగా అనేక ప్రాసెసింగ్ యూనిట్స్, ఇతర పరిశ్రమలు వస్తాయని, నిరుద్యోగులకు ఉద్యోగులు దొరుకుతాయని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలియజేశారు.
మంది మహానుభావుల యొక్క కృషి వల్ల మనకి భారతదేశానికి స్వాతంత్రం రావటం, అదేవిధంగా ఈరోజు రాజ్యాంగాన్ని కూడా మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారతదేశానికి అందించడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతాం. అటువంటి రోజుని మనం ఈరోజు గణతంత్ర దినోత్సవంగా చేసుకోవటం మనం ఎప్పుడు కూడా చూస్తాము. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా మనం చేయాలి. మన భావితరాలకి, మన పిల్లలకి, వారందరికీ కూడా తెలియజేయాలి. ఎంతోమంది మహానుభావుల కృషి వల్ల ఈ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అనేది కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అదేవిధంగా వారి ఆశయాన్ని కొనసాగించాల్సిన ఆవశ్యకత కూడా ఎంతైనా ఉంది. వారి మార్గంలో మనం కూడా నడిచి తప్పకుండా భారతదేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రెండు వందల ఆరు అడుగులు మొత్తం స్తూపంతో కూడా కలిపి ఈరోజు ప్రపంచంలో ఎక్కడ అంత ఎత్తు విగ్రహం అంబేద్కర్ గారి లేదు. అటువంటిది మన ఆంధ్రప్రదేశ్లో నెలకొ నెలకొల్పడం నిజంగా చాలా గర్వకారణంగా ఈరోజు అందరం కూడా ఫీల్ అవుతున్నాం. ఆయన చేసిన సేవలు కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలు కావచ్చు, అదేవిధంగా రాజ్యాంగాన్ని నిర్మించి మనకి ఇవ్వటం కావచ్చు, అటువంటి మహానుభావుని ఈరోజు మనమే కాదు, మన తర్వాత వచ్చే మన పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా గుర్తుపెట్టుకోవాలంటే ఇటువంటివన్నీ కూడా అవసరం. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చేయటం నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు మన ఆర్డీఓ గారు కూడా చదవటం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ముఖ్యంగా జగనన్న అనేక పథకాల ద్వారా ఇచ్చిన మాట ప్రకారం లబ్ధి చేకూర్చడం జరిగింది. అంతేకాకుండా దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో చేయటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు మనం వేసే విత్తనం ఎప్పుడు కూడా ముందు ముందు వారికి ఫలాలు అందించాలన్నదే జగనన్న సంకల్పం. అందుకే ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే మనకున్న సోర్సెస్, రీసోర్సెస్ ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలా, ఏ విధంగా మనకి ఆదాయ వనరులు చేకూర్చుకోవాలా అన్నది ఈరోజు జగనన్న ఆలోచించాడు. కాబట్టి మీరు ఒక్కసారి గమనిస్తే ప్రపంచం మొత్తం మీద కూడా ఎక్కడైనా సరే ఒక పోర్టు రావటము, ఒక సముద్ర తీరాన ఒక పోర్టు వచ్చినా లేదా నదీ తీరాన ఎక్కడైనా సరే పెద్ద పెద్ద నగరాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే అభివృద్ధి అనేది అటువంటి ప్రదేశాలన్నీ జరుగుతూ ఉంటుంది. మన ఆదాయాలు కూడా ఈరోజు ఒక ఫిషింగ్ హార్బర్ వల్ల పన్నెండు వందల బోట్స్ అక్కడ ఆగేదానికి అవకాశం రాబోతా ఉంది. ఆ విధంగా పన్నెండు వందల బోట్స్ వచ్చినాయంటే మనకి దాదాపు కొన్ని వేల మంది మత్స్యకార యువ యువతి యువకులకి ఉపాధి అనేది చిక్కుద్ది. దానివలన ఆదాయ వనరులు అంటే ఈ ఫిషింగ్ పట్టడం వేట వల్ల మనకి ఆదాయం ఎక్కువ అందేదానికి కూడా వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆ ఆ పోర్ట్ వల్ల, ఆ ఫిషింగ్ హార్బర్ వల్ల మనకి ఆ ప్రాంతంలో ఆదాయం రావటం, అదేవిధంగా అక్కడ కొన్ని ఇండస్ట్రీస్ కూడా వచ్చేదానికి అంటే ఎక్స్పోర్ట్ కంపెనీస్ కావచ్చు, అదేవిధంగా హ్యాచరీస్ కావచ్చు, అదేవిధంగా ఐస్ ఫ్యాక్టరీస్ కావచ్చు, అదేవిధంగా మనకి ఆ ప్రాసెసింగ్ యూనిట్స్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఎంప్లాయ్మెంట్ ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా పదకొండు ఫిషింగ్ హార్బర్స్, నాలుగు పోర్ట్స్ కావడం వల్ల ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం మొత్తం కూడా మనం ఆ సోర్సెస్ని ఏ విధంగా ఉపయోగించుకుంటాం అనేది ముఖ్యం. అందుకే ముందు చూపుతోటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా పోర్ట్స్, ఫిషింగ్ హార్బర్స్ తేవటం ఫ్యూచర్లో మనకి ఆదాయ వనరులు పెరిగేదానికి మంచి అవకాశం. కాబట్టి ఆ అవకాశం మనకి ఈరోజు కావలి నియోజకవర్గానికి వచ్చిందనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక పోర్టు, ఫిషింగ్ హార్బర్స్ రావడం వల్ల దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, రాకపోకలకు సంబంధించిన రోడ్స్ కావచ్చు, అదేవిధంగా ఇతర బ్రిడ్జెస్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఎంప్లాయీస్కి కావాల్సిన ఎడ్యుకేషన్ పరమైన ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కావచ్చు, ఆటోమేటిక్గా ఒకటికొకటి లింక్ ఉంటాయి. వీటి వల్ల మన కావలి పట్టణం అభివృద్ధి చెందేదానికి, మన కావలి తీర ప్రాంతంలో ఉండే గ్రామాలు కూడా అభివృద్ధి చెందేదానికి ఒక మంచి అవకాశం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి వచ్చిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆల్మోస్ట్ టెండర్స్ అయిపోయి కొంత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగున్నాయి. అవి కూడా మేము తొందరగా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని పోతాం. ఎందుకంటే ఈరోజు గాంధీజీ గారు కావచ్చు, ఎవరైనా భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన ప్రతి ఒక్కరు కూడా భారతదేశాన్ని అభివృద్ధి పదంలో పంపాలన్న ధ్యేయంతోనే అందరూ కూడా కోరుకున్నారు. అదే బాటలో తప్పకుండా మేము కూడా నడుస్తాం కావలి నియోజకవర్గాన్ని. ఎందుకంటే నేను కావలికి రెండు సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు కాబట్టి తప్పకుండా అది నా బాధ్యత. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని ఈరోజు నేను కావచ్చు, అదేవిధంగా పెద్ద గౌరవనీయులు బీదా మస్తానరావు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, వారు కావచ్చు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, వారు కావచ్చు, అదేవిధంగా ఇతర పార్టీ నాయకులు బీజేపీ వాళ్ళు కావచ్చు, అందరం కూడా కలిసికట్టుగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా కృషి చేద్దాం. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్దామని కూడా తెలియజేస్తూ.